అందరికీ నమస్తే. ఇది ఉయ్యూరులో సిఆర్డిఏ న్యూ వెంచర్ అండి. ఈ వెంచర్ బందర్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటది. మనం సైట్ లో నుంచి రోడ్డు అయితే చూడొచ్చు. ఇది సిఆర్డిఏ వెంచర్ అవడం వలన అన్ని రకాల డెవలప్మెంట్స్ అయితే ఈ వెంచర్ లో మనం చేస్తామండి. ఇది రీసెంట్ గా స్టార్ట్ చేసిన వెంచర్ కాబట్టి ఈ వెంచర్ లో డెవలప్మెంట్స్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసాము. అందుకే ఈ వెంచర్ నేమ్ అయితే the Iris Country premium gated community plot, Ignepadu, Uyyuru అండి. ఈ వెంచర్ లో మనం అయితే మెయిన్ రోడ్ అయితే ఫార్టీ ఫీట్ రోడ్ ఇచ్చాము. అండ్ ఇన్నర్ రోడ్స్ అన్ని కూడా థర్టీ ఫీట్ రోడ్స్ అయితే ఇచ్చామండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ మొత్తం ఫైవ్ ఏకర్స్ అండి. ఫైవ్ ఏకర్స్ లో మనకి సెవెంటీ ఎయిట్ ప్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ వెంచర్ లో మనం పార్క్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. చిల్డ్రన్ ప్లే ఏరియా పార్క్ అయితే ఉంటుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ కి అయితే మనకి టీఎల్పీ నెంబర్ కూడా వచ్చింది. సో మీకు టీఎల్పీ నెంబర్ కూడా కింద చూపిస్తున్నా చూడండి. మనకి మెయిన్ ఎంట్రన్స్ సైడ్ అయితే ఎమ్యూనిటీస్ క్లబ్ గానీ అవన్నీ కూడా ఓపెన్ స్పేస్ అయితే వదిలేశారు. మనకి స్టార్టింగ్ లో కూడా ఫోర్ ప్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనం చేసే డెవలప్మెంట్స్ అయితే మీకు యానిమేషన్ రూపంలో ఒకసారి చూపిస్తాను చూడండి. మనకి మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అయితే ఉంటది. ఎంట్రన్స్ ఆర్చ్ నుండి లోపలికి వెంచర్ లోపలికి మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయండి.
ఇన్నర్ రోడ్స్ అన్ని కూడా థర్టీ ఫీట్ రోడ్స్.
మనకి వెంచర్ మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఇస్తున్నామండి. వీటితో పాటు ఎలక్ట్రిసిటీ కూడా మనం అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ అయితే వేస్తున్నాము. ట్యాప్ వాటర్ కూడా మనకి అండర్ గ్రౌండ్ నుండి వచ్చి ప్రతి ప్లాట్ కి అయితే ట్యాప్ వాటర్ అయితే వస్తుందండి. ఏ ప్లాట్ కి ఆ ప్లాట్ కి అయితే ఫోర్ సైడ్ అయితే స్టోనింగ్ అయితే ఇస్తున్నాము. ఈ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ కి అయితే మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ ఫెసిలిటీ కూడా అయితే ఉందండి. ఏ ప్లాట్ కి ఆ ప్లాట్ మిడిల్ లో అయితే మనకి నేమ్ బోర్డ్ అయితే ఇస్తాం. ఆ నేమ్ బోర్డ్ లో కస్టమర్ నేమ్ అను ప్లాట్ నెంబర్ అయితే ఉంటుంది. ఈ ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ లో కూడా మనకైతే చుట్టూ ప్లాంటేషన్ అయితే ఇస్తున్నామండి. ఈ ప్లాంటేషన్ మనకి కంప్లీట్ గా పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ అయితే ఇస్తుంది. దీనితో పాటు మన స్ట్రీట్ లైట్స్ లైట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము వెంచర్ మొత్తం. ఈ ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీకి వచ్చినప్పుడు మనతో పాటు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి మనం అయితే పార్క్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి వెంచర్లో. ఇంత luxury and premium developments highway నుంచి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో ఉన్న ఈ వెంచర్లో మనం ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అయితే ఉంటాయి. అండ్ హైవేకి దగ్గర ఉంది కాబట్టి మనకి ఫ్యూచర్లో హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటది. అందుకే దీని ప్రైస్ చెప్పలేదు కదా, దీని ప్రైస్ కేవలం పన్నెండు వేలు మాత్రమే పెట్టాము. లోన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఆల్ బ్యాంక్స్ తో అయితే మనం టైఅప్ అయితే ఉంది ప్రాజెక్ట్ కి. లొకేషన్ పరంగా, డెవలప్మెంట్స్ పరంగా, హైవే కి కనెక్టివిటీ ద్వారా గానీ అండ్ బడ్జెట్ లో కూడా the best project అయితే ఇద్దండి ఇది. ఇంకెందుకు లేటు, ఈ స్క్రీన్ మీద కనబడుతున్న ఈ నెంబర్ కి అయితే కాంటాక్ట్ చేసి మీ సైట్ విజిట్ స్లాట్ అయితే బుక్ చేసి సైట్ విజిట్ చేసి మంచి ప్లాట్ ని మీ సొంతం చేసుకోండి. Thank you.